గాంధీ మాట్లాడతాడు, నేను పార్టీ మారలేదు, నాకు పార్టీ లేదు, నేను ఇంకా టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్లోనే ఉన్నా, నేను కా-, కాంగ్రెస్ పార్టీలో చేరలే, దేవుడు కండువ కప్పిండు ఇదని చెప్తుండు. ఎందుకే నాకంత భయము? మళ్ళీ మీరు గెలవరనా? ఎట్లాగూ గెలవ డిసైడెడ్. మరి నువ్వే కదా గాంధీ గారికి చూపించాలనుకుంటున్నా. ఆయన మాట్లాడిన వీడియో ఒక్కసారి మీ అందరికీ మీ ద్వారా వినిపిస్తా, ఒక్కసారి మీరు చూపించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మా సీనియర్ నాయకులు చాలా మంది మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ కూడా నిన్న ఫోన్ చేయటం, వారి అనుమతి తీసుకొని వారందరి సమక్షంలో వాళ్ళ కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
మీడియాలో అయినారు కదా, స్వయంగా గాంధీ గారే వారి నోటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పినావు. నిన్నేం చెప్తావు? అది కాంగ్రెస్ కండువ కాదు దేవుని కండువ అని చెప్తావు. ఎందుకే మీకు అంత భయము? నిజంగా చెప్పాలంటే ఈ గాంధీ గారు ఒరిజినల్ గాంధీ అనుకున్నాం, కానీ నకిలీ గాంధీ వెళ్ళిండు. ఏంటిదే నకిలీ గాంధీ? నువ్వు నకిలీ మాటలు మాట్లాడు, పూటకో మాట. నీకు ఖచ్చితంగా నీకు కూడా శేర్లింగంపల్లిలో డిపాజిట్ పోవడం ఖాయం. నేను ఇలా ఒక గిఫ్ట్ పంపుతా ఉన్నా ఈ పది మంది మారిన ఎమ్మెల్యేలకి. మంచిగా తెచ్చిన ఓ చీర. బీఆర్ఎస్ పార్టీ సభ్యుడు అంటుండు, మేము స్వాగతిస్తా ఉన్నాం, రమ్మని చెప్పు. గంట కాకపోతే రేపు పొద్దున వస్తాడు టెన్ ఓ క్లాక్ మా భవన్లో వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి. అప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నాడని మేము స్వాగ స్వాగతిస్తాం, నో ప్రాబ్లం, ప్లీజ్ welcome రమ్మని చెప్తాం. ఆయన అయితే గిట్లా ఇప్పుడు రేపు వస్తాడు ఆ పొద్దున టెన్ ఓ క్లాక్కి నేను వివేక్ గారు ఇద్దరం బొకే పట్టుకొని రెడీగా నిల్చొని రిసీవ్ చేసుకొని ప్రెస్ మీట్ పెడతాం. ఆయనతో పాటు కూర్చొని ఇటు పక్కకు కూర్చుంటాం. ఎవరు? అరే ఆయన వస్తే తీసుకుంటా భయాన్ని, ఇదే పార్టీ అని అయినా అంటుండు కదా, మేం కాదు కదా అనేది. రమ్మని చెప్పి ఈడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని. Thank you.
Roy Koushik Reddy, పదకొండు గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే పన్నెండు గంటలకు నీ ఇంటికి వస్తా. బ్రోకర్ నా కొడుక, పార్టీలో చేరి పార్టీని భ్రష్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు. నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం, చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక. నువ్వు నేను తేల్చుకుందాం రా, ధైర్యం ఉంటే రా నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, కౌశిక్ రెడ్డి గారికి నాకు యుద్ధం. తేల్చుకుందాం, నువ్వు నేను బాంచ, దేనికైనా సిద్ధమే నా కొడక, రా తేల్చుకుందాం.